Hello friends, good morning friends. బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని అయితే ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి, అమ్మ వాళ్ళ ఇంట్లో చెప్పాను కదా ఫ్రెండ్స్, మా తమ్ముడు కొడుకుది పుట్టినరోజుకైతే వెళ్ళాము. అక్కడ 2 డేస్ ఉన్నాం కాబట్టి మరుసటి రోజు బర్త్డే అకేషన్ అయిపోయిన తర్వాత ఇంట్లో అందరు కుటుంబ సభ్యుల కోసం అయితే బిర్యానీ చేద్దామనేసి అయితే ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నారు ఫ్రెండ్స్. అక్కడ ఇట్లా హాయ్ చెప్పింది చూడండి, తనైతే మా అక్క. ఇక్కడ బియ్యం కొలుచుకుంటున్న పాప అయితే మా తమ్ముడు భార్య అనమాట. చూడండి, ఇక్కడ మంచిగా ఇంట్లో వాళ్ళ కోసము బిర్యానీ, వేడివేడి mutton biryani తయారు చేద్దామని అయితే ఇక్కడైతే ప్రిపరేషన్ చేస్తున్నారు ఫ్రెండ్స్ అందరూ. నేనైతే ఇంకా మీకు ఆ బిర్యానీ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఇంక ఇంట్లో అందరూ హ్యాపీగా ఎలా గడిపాము అని చూపిద్దామని సెల్ అయితే తీసుకొని వీడియో అయితే రికార్డ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మంచిగా శుభ్రంగా మటన్ అయితే తెచ్చారు ఫ్రెండ్స్. తెచ్చి తర్వాత ఇంకా అక్కడ పెద్ద కుక్కర్లో ఉంటే 5 కేజీ ఏమో ఫ్రెండ్స్, 5 కేజీస్ మటను ఒక్క విజిల్ పెట్టేస్తే సరిపోతుంది అనేసి అయితే దాంట్లో పెట్టేశారు. ఇంకా మనకి ఫంక్షన్ కోసమని తెచ్చిన స్టవ్ అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా వాటిపైన ఇంకా వాళ్ళు వచ్చి సామాన్లు తీసుకొని వెళ్ళేసరికి మనం మంచిగా వంట చేసుకోవచ్చులే పొద్దున అనేసి ఇక్కడ ఆ స్టవ్ల పైన అయితే ప్రిపేర్ చేస్తున్నారనమాట. ఇక్కడ చూడండి, రైస్కి అయితే మంచిగా ఎసరు పెట్టింది పాప, మా అక్క కూతురు అనమాట. అక్కడ చేస్తున్న పాప అయితే వచ్చి బిర్యానీ చూడండి, బిర్యానీ ఆకలేసింది, లవంగా అనేసి మిరియాలు అనేసి అన్నీ దాంట్లో కావాల్సిన మసాలా దినుసులు అయితే వేడి నీళ్ళకి వేసింది ఫ్రెండ్స్. మంచిగా ఎసరు అయితే కాగుతుంది. ఇక్కడ మంచిగా రోజా పూలు అయితే సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా నా తలలో ఒకటి పెట్టారు, నేను అక్కడ వీడియో షూట్ చేస్తుంటే ఇంకొకటి ఉందని నేను తీసుకొని వచ్చి అక్కడ బిందెలో అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా అది కనిపించలేదు అక్కడ మబ్బుకి, కరెంటు కూడా పోయింది ఫ్రెండ్స్. ఇంకా ఎట్లా అన్నీ ఇంకా రెడీగా మసాలాలు ఉన్నాయి కాబట్టి సరిపోయింది, ఏమి పేస్ట్ అట్లా అవసరం లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంతకుముందు ఫంక్షన్కి తయారు చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వాళ్ళు వంట వాళ్ళు ఇచ్చినవన్నీ ఉన్నాయన్నమాట, అన్నీ ఫ్రిడ్జ్లో ఉన్నాయి. సో ఇంక ఇక్కడ మంచిగా బిర్యానీ అయితే మా అక్క కూతురి పాప మంచిగా తయారు చేస్తుంది అనమాట. బిర్యానీ చాలా బాగా చేస్తుంది ఫ్రెండ్స్. అసలు వంటలు అయితే అసలు వంటల్లో పేరు పెట్టేయలేదు ఫ్రెండ్స్. పాప చిన్న పాప అయినా కూడా ఇంత పెద్ద కుటుంబంలో పెరిగింది కాబట్టి ఉమ్మడి కుటుంబంలోన అన్ని పనులు చేస్తూ అందరితో మెలుగుతూ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ పాప అయితే. చూడండి, ఇక్కడ తనే నిలబడింది ఫ్రెండ్స్. ఇంక మొత్తం నేనే చేసేస్తాను బిర్యానీ అనేసి. ఇంకా ఏమేమి కావాలో అవన్నీ అక్కడ మా అక్క ఉల్లిగడ్డలు తరిగిచ్చింది, మా తమ్ముడు భార్య కూడా టమాటాలు పచ్చిమిర్చి అన్నీ ఇద్దరు కూర్చొని బాగా కట్ చేసి అన్నీ పాపకైతే ఇచ్చారు ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి, మంచిగా ఎసరైతే కాగింది. ఇంకా ఎసట్లకైతే ఇంకా పాప మంచిగా బియ్యం శుభ్రంగా కడిగి పెట్టుకున్న బియ్యం అయితే వేస్తుంది ఫ్రెండ్స్. ఇంకా బిర్యానీకి మంచిగా కొంచెం కచ్చపచ్చగా ఉన్నప్పుడు ఇంకా ఎసరైతే వంపేసుకుంటారు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, అన్నీ ఉన్నాయి కదా ఇంగ్రీడియంట్స్ అక్కడ ఉన్నాయి. ఉల్లిపాయలు ఉన్నాయి, మెంతిం కూర, కొత్తిమీరని, పుదీనాని, ఉల్లిగడ్డలు. చూడండి, ఇక్కడ మా అక్క, మా అక్క కూతురు ఇద్దరు కలిసి మంచిగా ఎసరైతే ఉంచుతున్నారు ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ చూడండి, అన్ని మసాలాలు రెడీగా పెట్టుకున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇంకా టమాటాలు అనమాట ఇవి. ఇక్కడ పచ్చిమిరపకాయలు అనమాట, పచ్చిమిర్చి కోసిన ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ మటన్ కూడా ఒక విజిల్ పెట్టేసరికి చిన్నగా మగ్గిపోయింది ఫ్రెండ్స్, ఇంక మెత్తగా. ఇంక ఇక్కడైతే మంచిగా ఇంకా మళ్ళీ అన్నం రైస్ వండిన తర్వాత వంపిన తర్వాత మళ్ళీ ఇక్కడైతే ఇంకా ఆయిల్ వేసుకుంటుంది పాప అయితే. ఇంకా అందులో కావాల్సిన మెయిన్ బిర్యానీలోకి కావాల్సింది ఉల్లిగడ్డలు కదా ఫ్రెండ్స్. ఉల్లిపాయలు మంచిగా ఫ్రై గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే అవే ఫ్రెండ్స్ మంచిగా టేస్ట్ అయితే ఉండేది. ఇక్కడ మా పాప అయితే అదే పని చేస్తుందనమాట. చూడండి, మంచిగా ఉల్లిగడ్డలు ఫ్రై అయ్యేంత వరకు ఇంకా స్టవ్ పెట్టుకు, అది కొంచెం బాగా పెద్ద స్టవ్ కాబట్టి చాలా ఈజీ, తొందరగా అయిపోయింది ఫ్రెండ్స్ వంట అయితే. అదే మన ఇంట్లో స్టవ్ అయితే అస్సలు కాదు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, మంచిగా జామ చెట్లు అయితే చూపిస్తున్నాను. మా ఇంటి పక్కల అనమాట అన్న వాళ్ళు ఉంటారు. మేము అన్న చిన్నప్పటి నుంచి బాగా అన్న పెద్దమ్మ అని పిలిచి బాగా క్లోజ్ అనమాట ఫ్రెండ్స్. సో అన్న వాళ్ళ ఇంట్లోకి అయితే వెళ్ళాను. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ జామ చెట్లు, అస్సలు జామ ఒక్క జామ చెట్టే ఫ్రెండ్స్, కానీ జామకాయలు అయితే ఉన్నాయి. నాకైతే ఎంత హ్యాపీ అనిపించింది ఫ్రెండ్స్. అసలు లైవ్లో అయితే ఇంకా మాట్లాడుతూ తీసినాను, రికార్డ్ చేసినాను, కానీ ఇంకా అది అన్మ్యూట్ పెట్టి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అప్పుడు ఆ మాటల్లో నా ఆనందం చూడాలి ఫ్రెండ్స్. అస్సలు జామకాయలు జామకాయలు అనేసి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇదైతే గోరింటాకు చెట్టు. అది మంచిగా జామ చెట్లు ఎన్ని జామకాయలు ఉన్నాయి. ఇది మంచిగా గోరింటాకు చెట్టు వేశారు. ఇక్కడ చూడండి, మంచిగా గోంగూర మొక్కలు వేసుకున్నారు. మళ్ళీ ఇక్కడ చూడండి, ఇవి మిరపకాయల చెట్లు, ఇది వంకాయ చెట్టు ఫ్రెండ్స్. ఇది వంకాయల చెట్లు, ఇవి రెండు. ఇక్కడంతా ఇదంతా మిరపనార అనమాట. ఇదంతా మిరపనార. ఇక్కడ చూడండి, ఇది కూడా చాలా పెద్ద గోంగూర చెట్టు, ఒకటి పెద్దగా పోయింది ఫ్రెండ్స్. ఇదైతే కరివేపాకు చెట్టు ఫ్రెండ్స్, ఇది కరివేపాకు. ఇక్కడ ఇది వచ్చేసి పుప్పకాయ చెట్టు. మంచిగా చూడండి పుప్పకాయ కూడా. ఇక్కడ చూడండి, ఇది మందారం చెట్టు ఉంది. ఇక్కడ మందారం చెట్టు. తర్వాత అక్కడ గన్నేరు పూల చెట్టు ఉంది. ఇది గోంగూర చెట్టు ఫ్రెండ్స్, ఎంత హైట్ పోయింది చూడండి, మంచిగా 5 పైన పోయింది ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి కలబంద ఫ్రెండ్స్, కింద చెట్ల కింద నీడలో మంచి కలబంద కూడా ఉందన్నమాట. ఇక్కడ చూడండి, ఇది కూడా గులాబీ పూల చెట్టు అనమాట. గులాబీ మందారం చూడండి, ఎన్ని చెట్లు అంటే ఎన్ని మొక్కలు అంటే అన్ని మొక్కలు ఉన్నాయి ఫ్రెండ్స్. అస్సలు చాలా ప్లెజెంట్గా వాతావరణం పక్కన అందరికీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇండ్లు మాదొక చిన్న విలేజ్ లాగా ఉంటుంది కాబట్టి ఏరియా కాబట్టి చాలా బాగుంటుంది. చూడండి జామకాయలు ఎలా ఉన్నాయి అన్నీ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడైతే ఇవన్నీ కనకాంబరాలు ఫ్రెండ్స్, మొత్తం ఇదంతా కనకాంబరాలు మొక్కలు చూడండి. కనకాంబరాలు కూడా కాచాయి, బాగున్నాయి. అసలు గాలికి అలా కదలాడుతుంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి మందారాలు అయితే ఎన్ని కాసాయో ఫ్రెండ్స్. మందారాలు అయితే జామకాయ చెట్టు, మందారాలు, అక్కడ సీతాఫలం చెట్టు కూడా ఉంది ఫ్రెండ్స్. అది కూడా చూపించాను, చెప్పడం మర్చిపోయినాను. సీతాఫలం చెట్టు కూడా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి మంచిగా తమలపాకు తీగ కూడా వేసినారు ఫ్రెండ్స్. చూడండి తమలపాకులు అలా వెళ్ళిపోయినాయి. ఇది పెద్దది వచ్చేసి ఇది కూడా ఒక రోజా పువ్వు చెట్టు ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా రోజా పూలు కాసినాయో. ఇలా ఓవరాల్గా అయితే ఇలా ఉంది. ఇది మామిడికాయ చెట్టు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మామిడికాయ చెట్టు అనమాట. ఇన్ని మొక్కలు అది ఇంత చిన్న ప్లేస్లోనే మొక్కలు వేసుకోవడం ఒక ఎత్తు అయితే వాటిని బాగా మంచిగా మెయింటైన్ చేస్తే బాగుంటాయి ఫ్రెండ్స్. అస్సలు బాగా వస్తాయి. చూడండి ఎంత అందంగా ఉందో కదా. గులాబీ పువ్వు చూస్తుంటే చాలా అందంగా ఉంది, మొక్కకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే మా అన్న కొడుకు అనమాట. చూడండి ఆ పిల్లోడు. ఇక్కడ చూడండి ఇదంతా కానుగ చెట్టు అనమాట. పైకి వెళ్ళేసి మొత్తం నీడ ఉంటుందన్నమాట. మా ఇంటి సైడ్ వైపు వరకు నీడ, ఇక్కడ నీడ అంతా ఫ్రెండ్స్. ఓవరాల్గా అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడైతే మళ్ళీ ఇక్కడే వచ్చాను. ఇంకా ఇక్కడ వచ్చేసరికి చూడండి మంచిగా బ్రౌన్ కలర్లోన గోల్డెన్ రెడ్డిష్ కలర్లో మంచిగా అయితే రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్ ఉల్లిపాయలు. ఇవి వేగే లోపల అక్కడ చూపిద్దామని అక్కడ వెళ్ళాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, జామకాయ కూడా ఇచ్చారు, మాగింది. నేను సగం తిన్నాను, మా బాబు కూడా తినేసి అక్కడ మా మామ వాళ్ళ ఇంట్లో చెట్టుది అనేసి అయితే చెప్తున్నాడు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇంకా పాప అయితే చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చాలా బాగా వేయించింది ఫ్రెండ్స్. అసలు ఇవి చాలా బాగా వేగి ఇవి చేసుకుంటేనే ఫ్రెండ్స్ బిర్యానీ వచ్చేసి మంచి టేస్ట్ ఉండేది. ఇక్కడ చూడండి, ఇంకా అన్నీ వేసేసి ఇంకా పాప అయితే మసాలా అయితే తయారు చేసేసింది. ఇంకా ఓవరాల్గా బిర్యానీ అయితే తయారైపోయింది ఫ్రెండ్స్. చూడండి, మా పాప అయితే తీసేస్తుంది. రాయి పెట్టింది, బండ పెట్టింది, అస్సలు మంచిగా స్మెల్ బయటికి పోకూడదని లోపలే పట్టుకోవాలని మరి పేపర్లు పెట్టింది చూడండి. చాలా కష్టపడింది ఫ్రెండ్స్ అస్సలు. మేము ఇంకా బాగా మంచిగా బిర్యానీ తినేసి అయితే సండే నైట్ అయితే బయలుదేరిపోయినాం ఫ్రెండ్స్. ఇంకా మండే నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయని. చూడండి, ఇక్కడైతే చక్క బిర్యానీ, వేడి వేడి బిర్యానీ రెడీ. చూడండి, చాలా బాగుంది కదా. అసలు చూస్తుంటేనే నోరు ఊరిపోయింది ఫ్రెండ్స్. ఫస్ట్ టేస్ట్ చూడాలనేసి కొద్దిగా సైడ్ నుంచి తీసుకొని చిన్న ప్లేట్లో వేసుకున్నాం ఫ్రెండ్స్. అందరూ ఒక్కొక్క స్పూన్ చూద్దామంటే టేస్ట్ ఎలా ఉందో అనేసి. ఇంకా పాప అయితే అప్పుడు సైడ్ నుంచి తీస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో బిర్యానీ. ఇంక ఇక్కడైతే ఇంక అందరూ మంచిగా శుభ్రం కూర్చున్నాం ఫ్రెండ్స్. ఇంక అందరూ మా తమ్ముడు భార్య, మా తమ్ముని వాళ్ళు, మా అక్క పెద్ద అక్క వాళ్ళు, అమ్మ, మా అక్క కొడుకులు, పిల్లలు, నా పిల్లలు అందరు కలిసి కూర్చున్నాం ఫ్రెండ్స్. ఇంక నేనైతే వీడియో తీస్తున్నాను. ఇంకా మా అక్క ఇక్కడ మా తమ్ముడు భార్య పెరుగు పచ్చడి అందులోకి కాంబినేషన్ చూడండి వడ్డిస్తున్నారు అనమాట. చాలా పెద్ద ఫ్యామిలీ, బాగా కూర్చొని మంచిగా హ్యాపీగా తినేసి అందరూ ఎంజాయ్ చేసేసి వచ్చాము. అక్కడ చూడండి ఫ్రెండ్స్, వాళ్ళిద్దరు మా పిల్లలు కదా, గుర్తుపట్టారా? చూడండి ఎలా ఉందో, మొత్తం హాల్ అయితే నిండిపోయింది. అక్కడ మా బ్రదరు, అక్కడ చూడండి మా తమ్ముడు కొడుకు చిన్నవాడు ఉన్నాడు కదా పక్కన, వాందే అనమాట పుట్టినరోజు అయిపోయిందనమాట. ఓవరాల్గా ఇలా ఫంక్షన్స్ జరిగినప్పుడు అందరు మీట్ అవుతుంటాం ఫ్రెండ్స్. మంచిగా కూర్చొని బాగా కలిసి అందరు తినేసి ఎంజాయ్ చేసేసి అయితే వస్తుంటాం. ఇక్కడ మా ఇద్దరు పిల్లలు అనమాట. మా పిల్లలకైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్ ఊరికి వెళ్ళాలంటే. ఇక్కడ చూడండి, ఫంక్షన్ అయిపోయిన తర్వాత వాళ్ళ తాతయ్య వాళ్ళ మామ వెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్ ఊరికైతే. మా బాబు ఏడ్చినాడు ఫ్రెండ్స్ అస్సలు, మేనల్లుడు. ఆ బాబు కళ్ళల్లో నీళ్ళు చూసి అక్కడ అందరికి ఏడుపు వచ్చింది ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడు వాళ్ళ మమ్మీ తీసుకుంటుంది చూడండి, తర్వాత ఏడుస్తాడు. అది ఒరిజినల్ పెట్టింటే బాగుండేది ఫ్రెండ్స్. ఇంకా నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను చూడండి. అసలు అక్కడ వాళ్ళ మామయ్య వాళ్ళ తాతయ్య చూడండి ఫ్రెండ్స్ ఎలా ఏడుస్తున్నాడో. అందరికీ బాధ వేసింది ఫ్రెండ్స్ అసలు ఒక్క క్షణము. ఎంత ఎఫెక్షన్ కదా పిల్లలు, పసిపిల్లలు. చూడండి ఎలా ఏడుస్తున్నాడో పోతున్నారనేసి. అక్కడ వాళ్ళ అమ్మకు కూడా ఏడుపు వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా అక్కడ మా అక్కకి ఏడుపు వచ్చింది, అందరికీ. నాకంటే కళ్ళల్లో నీళ్ళు వచ్చేసాయి. చూడండి ఎలా ఏడుస్తున్నాడు అస్సలు. ఎంత ఎఫెక్షన్ పెంచుకుంటారు పసిపిల్లలు కదా ఫ్రెండ్స్ అందరు. చూడండి ఇంకా అక్కడ వాళ్ళ మావయ్య తాతయ్య అయితే ఇంక వెళ్ళిపోతున్నారు ఫంక్షన్ అయిపోయిందని. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇంక బాబు అయితే ఏడుస్తుంటే ఇంక వాళ్ళ డాడీ అయితే తీసుకొని ఇంక వెళ్ళాడు ఫ్రెండ్స్. అక్కడ వరకు వెళ్ళాడు, వదిలి వచ్చే వరకు. అప్పుడు ఓకే అయినాడంట ఫ్రెండ్స్. అక్కడ మళ్ళీ ఇచ్చేటప్పుడు మళ్ళీ ఏడిచినాడంట. ఇంకా అలాగే తీసుకొని వచ్చారనమాట. చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్ నా వీడియోస్ కనుక నచ్చితే చిన్నగా ఒక లైక్ ఇవ్వండి. ఇది అమ్మ వాళ్ళ మిద్ది ఫ్రెండ్స్ పైన. ఇంక ఈవినింగ్ టైంలో ఇంక బట్టలన్నీ ఆరేసాయి అనేసి తీసుకొద్దామనేసి ఇంకా మిద్ది పైకి అయితే ఎక్కినాను ఫ్రెండ్స్. ఇంకా బట్టలు తీసుకొని ఓవరాల్గా చూపిద్దాం. చుట్టుపక్కల కూడా అంత సేమ్ ఒక అడవిలాగా ఉంటుంది ఫ్రెండ్స్. చిన్నగా ఇంటి పక్కల అంతా ఇల్లు ఏం పెద్దగా ఉండవు, అందుకనే చూపిద్దామనేసి అయితే పైకి వచ్చాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇంక బట్టలు తీసుకొని ఇంకా కిందకైతే వెళ్ళిపోవాలి ఫ్రెండ్స్. నా వీడియోస్ కనుక నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.
నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మర్చిపోద్దాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చుట్టుపక్కల మొత్తం చూపిస్తున్నాను. అంతా ఇక్కడ ఎక్కువ ముళ్ళు చెట్లు ఉంటాయి ఫ్రెండ్స్. అంతా ఎంత నరికేసుకున్నా కూడా అవి పెరుగుతూనే ఉంటాయి. నరికేయడం మళ్ళీ పెరుగుతుంటాయి. జాగ్రత్త, ఇంకా దేవుడే కాపాడతారు ఫ్రెండ్స్. అంతే. ఇక్కడ అంత పాములు వచ్చినా ఏమొచ్చినా చూడండి, ఇక్కడ వెనక పక్క ఇల్లు అన్నీ ఎలా ఉన్నాయో. ఓవరాల్గా ఇలా ఉంది ఫ్రెండ్స్ మా అమ్మ వాళ్ళ ఇంటికాడ. ఈసారి ఇంకొకసారి ఎప్పుడైనా మంచిగా ఏదైనా అకేషన్ ఉన్నప్పుడు వెళ్ళినప్పుడు ఇంకా మంచిగా తీస్తాను ఫ్రెండ్స్ వీడియోస్ అయితే. ఇప్పుడు హడావుడిగా వచ్చేసాం. ఉంటా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్, బాయ్.